ప్రభునామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దామండి. వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రము నాయన. నాయన, ఈ దినం మాకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. ఈ దినం మీ వాక్యం ధ్యాని ధ్యానించుకొని చుండగా మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరచమని, బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మొదటి రాజుల గ్రంథాన్ని ధ్యానించుకుందామండి. ఈ మొదటి రాజుల గ్రంథము ఎట్లా, మొదటి రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము కూడా మొదటి సమూయేలు, రెండో సమూయేలు కలిపి హెబ్రీ భాషలో ఒకటే గ్రంథంగా ఉన్నట్లుగా ఎలా అయితే చూసామో అలాగే రాజుల గ్రంథాలు రెండూ కూడా ఒకటే గ్రంథంగా హెబ్రీ భాషలో రాయబడినట్లుగా మనము ఈ గ్రంథాన్ని గురించి తెలుసుకుంటూ ఉన్నామండి. అయితే ఈ యొక్క మరి గ్రీకు భాషలోనికి అనువదించినప్పుడు సులభముగా అర్థమవటానికి, సులభముగా తెలుసుకోవటానికి వీటిని రెండు గ్రంథాలుగా మన యొక్క సౌలభ్యం కొరకు రెండిటిగా విభజించినట్లుగా ఈ గ్రంథము మనకి తెలియజేస్తుందండి. ఎలా రా సమూయేలు గ్రంథం రెండు పాత నిబంధన హెబ్రీ భాషలో ఒకటే గ్రంథంగా రాయబడినట్లుగా, మరి అలాగే రాజుల గ్రంథాలు కూడా రెండు కలిపి హెబ్రీ భాషలో ఒకటే గ్రంథం. అయితే అవి గ్రీకు భాషలోనికి అనువదించబడినప్పుడు వేరువేరుగా రెండు రెండు గ్రంథాలుగా విభజించినట్లుగా ఈ గ్రంథాన్ని గురించి మనకు తెలియపరుస్తూ ఉన్నదండి. అయితే ఈ గ్రంథములో ముఖ్యంగా దావీదు జీవితం యొక్క మరి చివరి దశలో ఈ ఈ యొక్క గ్రంథము మొదలవుతున్నట్లుగా మనం చూడవచ్చండి. రాజుల మొదటి గ్రంథములో దావీదు యొక్క చివరి దశ గురించి రాయబడినట్లుగా ఇక్కడ మనము ఈ గ్రంథంలో చూస్తామండి. ఆయన మరణం తర్వాత ఆయన కుమారుడైన సొలొమోను రాజ్యములో మరి ఇశ్రాయేలు దేశము ఉన్నట్లుగా మనం చూస్తాము. అంటే దావీదు కుమారుడైన సొలొమోను ఈ యొక్క ఇశ్రాయేలు దేశాన్ని దేశానికి రాజుగా అవటము, దే దావీదు సొలొమోను రాజుని రాజుగా చేయటం అనేది ఈ యొక్క అధ్యాయంలో, ఈ యొక్క మొదటి రాజుల గ్రంథంలో మనకి కనబడుతుందండి. అనేక రంగాల్లో సొలొమోను స్థిరపడినట్లుగా, అభివృద్ధి చెందినట్లుగా, గొప్ప దేశంగా ఇశ్రాయేలు దేశం అవతరించినట్లుగా ఈ రాజుల గ్రంథంలో మనం చూస్తామండి. ఈ రాజుల గ్రంథము క్రీస్తు పూర్వము తొమ్మిది వందల ముప్పై ఒకటిలో సొలొమోను మరణం తరువాత కొన్ని సంవత్సరాలకు ఐక్యంగా ఉన్న ఇస్రాయేల్ దేశం రెండుగా చీలిపోవటం అనేది కూడా మనం సొలొమోను తర్వాత రెండుగా చీలిపోయినట్లుగా ఈ యొక్క ఇస్రాయేల్ దేశాన్ని గురించి చూస్తామండి. ఒకటి ఉత్తర దే ఉత్తర దేశముగాను, ఇంకొకటి దక్షిణ దేశముగా విడిపోయినట్లుగా చూస్తాము. ఉత్తర దేశమేమో ఇస్రాయేల్ దేశంగా పిలువబడుతుంది. ఈ యొక్క ఇస్రాయేల్ దేశములో పది గోత్రాల వారు ఉన్నట్లుగా మనం చూస్తాము. దక్షిణ దేశమేమో రెండు గోత్రాలుగా విడిపోయినట్లు చూస్తాము. వాటిలో మరి యూదా, బె బెన్యామీను గోత్రాలు రెండు గోత్రాలు యూదా దేశంగా పిలువబడటం అనేది మనం చూస్తాం. మొదటి రాజుల గ్రంథంలో ఈ ఎడు విడిపోయిన రెండు దేశాల యొక్క చరిత్ర క్రీస్తు పూర్వం ఎనిమిది వందల యాభై మూడు వరకు వివరించబడినట్లుగా ఈ గ్రంథంలో చూస్తాం. తర్వాత మరి ఈ యొక్క గ్రంథం రచయిత ఎవరో ఖచ్చితంగా చెప్పలేదు కానండి, ఈ యొక్క రాయబడిన కాలాన్ని గురించి కాలాన్ని రాయబడినట్లుగా మనం చూడవచ్చు. అయితే యూదులు బబులోను చెరలోను ఉన్నప్పుడు రాయబడి ఉండవచ్చు అని ఈ గ్రంథాన్ని గురించి చెప్తూ ఉన్నారు. ఈ గ్రంథము బబులోను దేశంలో ఉండి వ్రాయబడి ఉండవచ్చు అని కొంతమంది వ్యాఖ్యానకర్తలు చెప్తూ ఉన్నారండి. అయితే సొలొమోను రాజ్యము, సొలొమోను ఇస్రాయేల్ దేశానికి గొప్ప రాజు అయ్యాడు. అయితే యెరూషలేములో గొప్ప దేవుని ఆలయాన్ని కట్టినట్లుగా, ప్రతిష్ఠించినట్లుగా మనం ఈ గ్రంథంలో చూస్తాము. అలాగే సొలొమోను యొక్క పతనాన్ని కూడా ఈ గ్రంథంలో చూస్తాం. సొలొమోనును దేవుడు ఎంతో ఆశీర్వదించాడు. అయితే ఎంతో జ్ఞానము, ఐశ్వర్యము, కీర్తి ప్రతిష్టలు మరి దేవుడు అనుగ్రహించాడు. అయితే అతను ఏం చేశాడంటే క్రమశిక్షణను కోల్పోయాడనమాట. అందుని బట్టి రాజు తన హృదయము తొలగిపోకుండానట్లు అతడు అనేక మంది స్త్రీలను వివాహం చేసుకొనకూడదని ద్వితీయోపదేశకాండం పదిహేడు పదిహేడులో వ్రాయబడటం మనం చూస్తాం. అనేక అనేక స్త్రీలను చేసుకొనకూడదు. ఒకవేళ చేసుకుంటే రాజు యొక్క హృదయం ఏమైపోతుంది అంటండి, తొలగిపోతుంది. సేమ్ అదే ఇక్కడ సొలొమోను రాజు జీవితంలో జరిగినట్లుగా మనం చూస్తాము. దేవుడు ఇచ్చిన ఆజ్ఞను సొలొమోను నిర్లక్ష్యం చేసి ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను చేసుకున్నట్లుగా ఈ గ్రంథము సొలొమోను గురించి తెలియపరుస్తుంది. ఇంకా మూడు వందల మంది ఉపపత్నులు కూడా ఉపపత్నులు కూడా తెచ్చుకున్నట్లుగా సొలొమోను గురించి ఈ గ్రంథం తెలియజేస్తుందండి. అయితే ఆ భార్యలందరూ కూడా సొలొమోను యొక్క హృదయాన్ని దేవుని వైపు నుండి తమ దేవతల వైపు త్రిప్పేసినట్లుగా ఈ గ్రంథం మనకి తెలియజేస్తుంది. సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచిన వాడిగా కనబడుతున్నాడండి. తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో దే యెహోవాను అనుసరించలేదని ఈ మొదటి రాజుల గ్రంథం పదకొండు ఆరో వచనంలో మనకు కనబడుతుంది. అయితే రాజుల పాపాలు, అంతేకాకుండా ప్రజల యొక్క కష్టాలు కూడా ఈ గ్రంథంలో మనకు కనబడుతున్నాయండి. సొలొమోను అతని తర్వాత వచ్చిన రాజులు దేవుని ఆజ్ఞలు విడిచిపెట్టి పాపాలు చేసిన వారిగా కనబడుతున్నారు. దేశాన్ని విగ్రహారాధనతో నింపివేసినట్లుగా కూడా కనబడుతుంది. దేవుని తీర్పు వారి మీదకి వచ్చినట్లుగా కూడా ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది. వారి పాపాలు ప్రజలను ఎన్నో కష్టాల్లోనికి మరి కష్టాలు పాలు చేసినట్లుగా ఈ గ్రంథం తెలియజేస్తుంది. రాజుల యొక్క నాయకత్వం విఫలమైతే ప్రజలు శ్రమ పడతారనే విషయాన్ని ఈ గ్రంథం ద్వారా మనకి తెలియపరుస్తున్నారు. ఇంకా ప్రార్థన యొక్క ప్రభావం గురించి కూడా ఈ గ్రంథంలో రాయబడటం మనం చూస్తాం. ప్రార్థన ఎంత ప్రభావం కలిగి ఉంటుందో ఏలియా ప్రవక్త జీవితంలో మనం చూడగలమండి. ఏలియా మన వంటి మా స్వభావం గల మనుషుడే అని మనం చూస్తున్నాం. అయినప్పటికీ అతడు ప్రార్థించినప్పుడు, అతడు ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు వర్షింపకుండా ఆగిపోయినట్లుగా చూస్తాము. అలాగే మరలా ప్రార్థించినప్పుడు భూమి మీద మరి ఇక్కడ మనం చూసినట్లయితే యాకోబు ఐదు పదిహేడులో ఈ మాటలు మనకు కనబడతాయి. ఏలియా మన వంటి ప్రవక్తే, మన వంటి మనుషుడే. అయితే అతడు ప్రార్థించి వర్షాన్ని కురవద్దంటే దేవుడు వర్షాన్ని ఆపేసినట్లుగా మూడున్నర సంవత్సరాల వరకు భూమి మీద వర్షము కురవలేదు అని మనం రాజు మొదటి రాజులు పదిహేడు ఒకటిలో చూస్తాము. అలాగే యాకోబు ఐదు పదిహేడులో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించినట్లుగా మనము ఈ గ్రంథములో చూస్తాము. ఇంకా మనం చూసినట్లయితే ఈ యొక్క గ్రంథములో ముఖ్యంగా ఏ ఎవరెవరు ఉన్నారు అని మనం చూసినట్లయితే దావీదు కనబడుతున్నాడు, సొలొమోను కనబడుతున్నాడు, షేబదేశపు రాణి కనపడుతుంది, యెరోబాము కనపడుతున్నాడు, అహాబు, ఏలియా, యెహోషాపాతు ఈ వ్యక్తులు మనకి ఈ గ్రంథంలో కనబడతారండి. ఈ గ్రంథ విభజన ఎలా జరిగింది అని మనం చూసినట్లయితే మొదటి అధ్యాయంలో రాజకుమారుల కుట్రలను వమ్ము చేసి సొలొమోనును రాజుగా చేసినట్లు దావీదుని గురించి వ్రాయబడటం మనం చూస్తామండి. రెండవ అధ్యాయంలో దావీదు మరణ వాక్కులు కనబడతాయండి. చివరి మాటలు, చివరి పలుకులు, చివరి కోరిక, దావీదు యొక్క కోరిక మనకు ఈ గ్రంథంలో రెండో అధ్యాయంలో మనకు కనబడుతుందండి. మూడో అధ్యాయంలో సొలొమోనుకు దేవుని ప్రత్యక్షత అతని కోరిక మేరకు అతనికి జ్ఞాన వివేకములను దయచేసినట్లుగా ఈ మూడో అధ్యాయంలో మనం చూస్తాం. నాలుగో అధ్యాయంలో సొలొమోను రాజ్య అభివృద్ధి స్థాపన గురించి కనబడుతుందండి. ఐదో అధ్యాయంలో తూరు రాజైన హిరాము సొలొమోనుకు మరి మన్ దేవాలయం కట్టడానికి స మరి నిర్మాణానికి సహకరించినట్లుగా ఈ గ్రంథంలో చూస్తాము. ఆరో అధ్యాయంలో సొలొమోను యెరూషలేములో దేవుని ఆలయం కట్టించుట గురించి కట్టుట గురించి కనబడుతూ ఉందండి. ఏడో అధ్యాయంలో సొలొమోను అంతఃపుర నిర్మాణం కూడా ఇక్కడ కనబడుతున్నట్లుగా చూడవచ్చండి. ఎనిమిదో అధ్యాయము సొలొమోను దేవుని ఆలయాన్ని ప్రతిష్ఠించి ప్రార్థించటం గురి ప్రార్థించుట ఈ అధ్యాయంలో కనబడుతుందండి. తొమ్మిదో అధ్యాయంలో సొలొమోనుకు రెండోసారి దేవుని ప్రత్యక్షత కలిగి సొలొమోను చేసిన విషయాలను గద్దించినట్లుగా ఇక్కడ మనం తొమ్మిదో అధ్యాయంలో చూస్తాం. పదో అధ్యాయంలో షేబాదేశపు రాణి సొలొమోనును దర్శించుట గురించి వ్రాయబడినట్లుగా మనము ఈ లేఖనములో ఈ యొక్క అధ్యాయంలో చూస్తాం. పదకొండో అధ్యాయంలో సొలొమోను బహుభార్యతత్వాన్ని పతనాన్ని గురించి పదకొండో అధ్యాయంలో కనబడుతుందండి. పన్నెండో అధ్యాయంలో ఐక్య ఇశ్రాయేలు దేశము రెండు ముక్కలైనట్లుగా మనం చూస్తామండి. పదమూడో అధ్యాయంలో అవిధేయుడైన దైవజనుడు కనబడుతూ ఉన్నాడండి. నా పద్నాలుగో అధ్యాయంలో యెరోబాము రెహబాముల పాలన ఇశ్రాయేలీలో విచ్చలవిడి విగ్రహారాధన గురించి తెలియపరుస్తుందండి. పదిహేనో అధ్యాయము అబియాము, ఆశ, నాదాబు, బయేషా రాజుల పరిపాలన గురించి రాయబడటం మనము ఈ గ్రంథంలో ఈ యొక్క అధ్యాయంలో చూస్తామండి. పదహారో అధ్యాయము అధ్యాయంలో చూసినట్లయితే ఏలా, జిమ్మి, ఒమ్మి, అహాబు రాజుల పాలన గురించి వ్రాయబడటం చూస్తామండి. పదిహేడో అధ్యాయంలో ఏలియా ప్రవక్త సారేపతి విధవరాలకు చేసిన గొప్ప మరి కరువులో ఆ కుటుంబాన్ని, సారేపతి విధవరాల కుటుంబాన్ని అంతటిని పోషించిన ఏలియా యొక్క మరి పరిచర్య మనకి ఇక్కడ కనబడుతుందండి. పద్దెనిమిదో అధ్యాయంలో ఏలియా మరి బయలుదేవత ప్రవక్తలను సవాల్ చేయటం గురించి ఈ గ్రంథంలో మనము ఈ అధ్యాయంలో మనం చూస్తామండి. పంతొమ్మిదో అధ్యాయంలో ఏలియా యెజెబెలు యొద్ద నుండి పారిపోవటం గురించి చూస్తామండి. ఇరవయో అధ్యాయంలో మనం చూస్తే అహాబు రాజు సిరియన్ల మీద యుద్ధం చే యుద్ధం చేసి విజయాన్ని సాధించినట్లుగా మనము ఈ ఇరవై అధ్యాయంలో చూస్తామండి. ఇరవై ఒకటో అధ్యాయంలో అహాబు యెజెబెలు నాబోతు ద్రాక్ష తోటను ఆక్రమించుకోవటం గురించి అక్కడ మరి ఆ సంఘటన అంతా కూడా అక్కడ రాయబడినట్లుగా చూస్తామండి. ఇరవై రెండో అధ్యాయంలో యెహోషాపాతు రాజ్యము, ఆహాబు దుర్మరణము, ఈ రెండు విషయాల గురించి ఇరవై రెండో అధ్యాయంలో మనము చూడవచ్చండి. ఇంకా ముఖ్యమైన ప్రవచనాలు ఈ అధ్యాయంలో కనబడుతున్నాయండి. మొదటి రాజులు తొమ్మిదో అధ్యాయంలో సొలొమోను ఆశీర్వదింపబడతాడని దేవుడు ప్రవచించినట్లుగా చూస్తాము. రెండో రెండో విషయము సొలొమోను శిక్షింపబడతాడని కూడా దేవుడు ప్రవచించినట్లుగా ఒకటి రాజులు ఒకటి పదకొండు అధ్యాయంలో చూస్తాం. యెరోబాము ఉత్తర దేశానికి రాజు అవుతాడని కూడా ఈ యొక్క అధ్యాయ ఈ యొక్క రాజుల గ్రంథంలో మనం చూస్తామండి. పదకొండు అధ్యాయంలో ఉంది. అవిధేయుడైన దైవజనుడు శిక్షింపబడతాడని పదమూడవ అధ్యాయంలో మనము చూస్తామండి. యెరోబాము శిక్షించబడతాడని పద్నాలుగో అధ్యాయంలో చూస్తామండి. ఏలియా ప్రవక్త ఇశ్రాయేలుల మీదకు కరువు తెప్పించటం ఈ యొక్క పదిహేడో అధ్యాయంలో మనకి కనబడుతుందండి. ఇంకా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రూపం కూడా ఈ గ్రంథంలో మనం చూడవచ్చండి. దావీదుకు ఎంతో జ్ఞానవంతుడైన మరి ఆశీర్వదింపబడిన కుమారుడు పుడతాడని, అతడు తన దే తన రాజ్యాన్ని స్థాపిస్తాడని, మొదలు పెడతాడని, రాజ్య పరిపాలన చేస్తాడని ఈ గ్రంథంలో రాయబడటం చూస్తాం. అయితే తర్వాత సొలొమోను బహుభార్యలను కలిగి పొంది అతడు వారి ప్రోద్బలంతో విగ్రహారాధకుడిగా అయిపోయినప్పుడు దేవుడు అతన్ని మరి అతన్ని విడిచిపెట్టేసినట్లుగా ఈ గ్రంథంలో మనం చూస్తాం. అయితే దావీదు మరొక కుమారుడైన యేసు క్రీస్తు వారు సొలొమోను వలె పతనం చెందక ప్రజలను దేవుని మార్గంలో నడిపిస్తాడని, ఆయన రాజ్యములో మరి ఈ ప్రపంచంలో ఇశ్రాయేలు దేశంలో వెయ్యేళ్ల స్వర్ణయుగం నడుస్తుందని, లోకం నలుమూలల నుండి ప్రజలు నిజదేవుని ఆరాధించటానికి యెరూషలేము వస్తారని ప్రవచనాలు ఈ గ్రంథంలో మనము చూడవచ్చండి. ఇంకా మనం చూస్తే ఆరంభం శూరత్వం కనబడుతుందండి. సొలొమోను రాజు ఆరంభంలో ఏం చేశాడు? శూరత్వాన్ని ప్రదర్శించాడు. చివరికి ముగింపులో అతడు పతనమైపోయినట్లుగా కూడా విశ్వాస జీవితాన్ని ప్రారంభించమని మాత్రమే కాకుండా ఎలా దానిని ముగించాలో కూడా ఈ గ్రంథం మనకు నేర్పిస్తుందండి. మన పాపాలు మనతో ఆగిపోవని, ఇశ్రాయేలు యూదారాజులు దేవుని ఆజ్ఞలను అతిక్రమించి పాపం చేసినప్పుడు వారిని చూసి ప్రజలు కూడా పాడైపోయారని, దేవుని తీర్పు శిక్ష అందరి మీదకు వచ్చిందని, మన పాపాల ప్రభావం మన మీదే కాకుండా మన ఇంటి వారి మీద ఇతరుల మీద కూడా ఉంటుందని ఈ గ్రంథం మనకు తెలియజేస్తుందండి. ఆహాబు రాజు అతని భార్య అయిన యెజెబెలు నాబోతుకు చెందిన ద్రాక్ష తోట తోటను ఆశించి దానిని దౌర్జన్యంగా ఆక్రమించుకుని నాబోతును చంపించారండి. దేవుడు వారి దుర్మార్గాన్ని సహించలేదు, వారిని తీవ్రంగా శిక్షించినట్లుగా ఈ గ్రంథం మనకి తెలియజేస్తుంది. ఇతరుల పొలాలను, స్థలాలను, ఆస్తులను ఆక్రమించుకోవటం మహాపాపమని ఈ గ్రంథం ద్వారా మనము గ్రహించాలండి. ఇంకా చూసినట్లయితే యెహోషాపాతు దైవభక్తి కలిగిన వాడైనప్పటికీ కూడా దుష్టుడైన అహాబు రాజుతో స్నేహం చేశాడు కాబట్టి దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని ఈ యొక్క మరి కొత్త నిబంధనలో రాయబడిన మాట ఇక్కడ యెహోషాపాతుకి వర్తిస్తున్నట్లుగా ఈ గ్రంథంలో మనం చూస్తాం. ఈ రీతిగా రాజుల మొదటి గ్రంథము మరి ఒక్కొక్క అధ్యాయములో ఏమేమి జరిగినవో ఆ విషయాలన్నీ కూడా ఈ రాజుల గ్రంథంలో చక్కగా ఒక్కొక్క రాజు గురించి వ్రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ గ్రంథం ద్వారా మనం కూడా చదివి వాటిలోని సత్యాలను గ్రహించి దేవునికి ఇష్టకరంగా జీవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఈ మరి ఎవరు మంచి చేశారు, ఎవరు మేలు చేశారు, ఎవరు దేవునికి ఇష్టలుగా ఉన్నారు, దేవునికి నచ్చని వారుగా ఎవరున్నారో వాటిని గ్రహించి దేవునికి ఇష్టకరంగా జీవించాలని ఈ గ్రంథాన్ని మనకి నేర్పిస్తుంది. అటువంటి మంచి దేవుని ఆలోచన కలిగి మనం జీవించి దేవుని నామాన్ని మహింపరచాలని దేవుడు కోరుతున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనము స్తోత్రం నాయన. రాజుల మొదటి గ్రంథం ఆయన ఎంతోమంది రాజుల కొరకు నాయన ప్రభ అనేక లోపాలను గురించి నాయన తెలియపరిచారు నాయన. అటువంటి లోపాలు, అటువంటి దుష్ట సాంగత్యం మాలో ఉన్నట్లయితే దయతో క్షమించి వాటి నుంచి మమ్మల్ని దూరపరచండి. మీకు ఇష్టలుగా, యథార్థవంతులుగా, నీ బిడ్డలుగా ఈ లోకంలో జీవించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ మా కొరకు రానున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.